Gas cylinder 500కే ఇస్తున్నారా? ఈ కేవైసీ ఉంటేనే అది సాధ్యమవుతుందా? telangana ప్రజల్లో చాలా సందేహాలున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం 500కే gas cylinder ఇస్తామని మేనిఫెస్టోలో ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే ఈ కేవైసీ చేయించుకున్న వారికి ఈ పథకం వర్తిస్తుందని ప్రచారం జరగడంతో ప్రజలు ఏజెన్సీల ముందు బార్లు తీరిన విషయం తెలిసిందే. అయితే 500 సిలిండర్కు ఈ కేవైసీకి ఎటువంటి సంబంధం లేదని, దీని గురించి ప్రభుత్వం నుంచి స్పష్టమైన ప్రకటన రాలేదని ఏజెన్సీలు అంటున్నాయి. కేంద్ర ప్రభుత్వ ఉజ్వల పథకం కోసమే ఈ కేవైసీ చేయించుకోవాలని క్లారిటీ ఇచ్చాయి.
Pura Local, your choice for local voice.
Pura Local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా Pura Local ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura Local. Your choice for local voice. Pura Local.